శ్రీ సత్యసాయి శతవర్ష జన్మ దినోత్సవ వేడుక విజయనగరం సత్యసాయిబాబా మందిరం వద్ద ఘనంగా జరిగింది. ఓంకారం, సుప్రభాతం, నగర సంకీర్తన, గురుపాదుక పూజ, అష్టోత్తర పూజ, శ్రీ సత్యసాయినాథుని మూల విరాట్కు జలాభిషేకం అనంతరం ఆధ్యాత్మిక ప్రదర్శన ప్రారంభించారు. కన్వీనర్ జి సన్యాసి నాయుడు పతాక ఆవిష్కరణ చేయగా విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్, భీమిలి నియోజకవర్గం వై వైకాపా సమన్వయకర్త మాజీ శ్రీనివాసరావు చిన్న శ్రీను ముఖ్య అతిథిగా పాల్గొని రైతులకు పిచికారీ చేత పంపులు, అలా అదేవిధంగా పేదలకు వస్త్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చిన్న శ్రీను మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని ప్రజాసేవ చేయటంలో ప్రభుత్వాలకు మార్గదర్శిగా నిలిచిన ఘనత శ్రీ సత్యసాయి బాబాదని కీర్తించారు. ఆయన అడుగుజాడల్లో తనతో పాటు తన కుటుంబ సభ్యులు ప్రజాసేవకు అంకితమయ్యాయని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ సత్యసాయి సేవా సమితి పూర్వ అధ్యక్షులు ఆంజనేయులు, శ్రీ సత్యసాయి హాస్పిటల్స్ ప్రముఖ వైద్యులు శ్రీరామ్మూర్తి, స్థానిక ప్రముఖులు జాకే హుసైన్, సుధాకర్, విశ్వనాథం, చెన్నా రమేష్, చిన్నయ్య శక్తి, రామారావు, మంగరాజుతో పాటు నంది అవార్డు గ్రహీత వంకాయలు మారుతి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అది ఎలా సేవాగుణం రావాలి, ఆ సేవాగుణం ఎక్కడి నుంచి వస్తుందని చెప్పడానికి వారి వారు జరుగుతున్న కార్యక్రమాలు చూస్తూ ఉంటే వారు ఇక్కడ లేరు. మనందరం కూడా ఇందాక చెప్పారు, నూట తొంభై ఐదు దేశాల్లో స్వామివారి తాలూకా భక్తులు సేవకులు ఉన్నారు. ఈ దేశంలో ఈరోజు
కోరుకొండ నుంచి ముగ్గురు రైతులు వచ్చారు. సాయిరావు నెక్స్ట్ బంగారు నాయుడు స్వయం ఉపాధి కోరుతున్నాము.
పేరు ప్రఖ్యాతులతో వారు చేసిన సేవ ఎప్పుడు గుర్తుంటుంది. ఈ సేవకు ఎప్పుడు కూడా దీనికి కనుమరుగయ్యే పరిస్థితి లేదు. ఈ సేవ మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఈ సేవ చేసే వారు ఎక్కడైనా కూడా వారు ముందుకు వెళ్ళిపోతారు అని చెప్పడానికే ఆ స్వామివారు కలిగించారు. అందుకే ఈరోజు స్వామివారు ఆ రోజు ఏం ఆలోచించారు, మేము అందరం కూడా ప్రజాప్రతినిధులుగా మేము అందరం కూడా బాధ్యతగా ఆలోచిస్తాం. మనిషికి తాగునీరు ఇవ్వాలి. అనంతపురం లాంటి ప్రాంతాల్లో తాగడానికి నీరు లేక ఇబ్బందులు పడుతున్న ఈ కుటుంబాల్ని తాగడానికి ఆదుకోవాలని చెప్పి ఆ రోజు సత్యసాయి నీటి పథకాన్ని ప్రారంభిస్తే ఈరోజు అంటే ఆ రోజు స్వామివారికి కలిగింది. మనిషికి ఏం కావాలి, ఉండడానికి ఇల్లు, తాగడానికి నీరు, మంచి పీల్చే గాలి, లేదు మంచి ఆహారం ఈ ప్రభుత్వాలు అందించాలి. ఈ ప్రభుత్వాలకి మనం కొంత సమాజ సేవకుల్లాగా మనం కనువిప్పు కలిగించే విధంగా, కొంత వారికి సూచిక కలిగే విధంగా కొన్ని కార్యక్రమాలు చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు కూడా ముందుకు పోతారని చెప్పడానికే నిదర్శనమే ఆ రోజు స్వామివారు తీసుకున్న ఒక పెద్ద కార్యక్రమం. ఒక ప్రభుత్వాలు చేసే కార్యక్రమాలే.